INQUILABTV prime time news కి స్వాగతం. ఆటో కార్మికులకు అండగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఏలేశ్వరం నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు బొదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి అన్నారు. ఏలేశ్వరం నగర పంచాయతీలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాలతో టీడీపీ కార్యాలయం వద్ద ఆటో కార్మికులతో టౌన్ అధ్యక్షుడు, రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ మూది నారాయణ స్వామి, 4వ వార్డు కౌన్సిలర్ యువనేత బొదిరెడ్డి గోపి సమావేశమై ఆటో కార్మికుల స్థితిగతులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ స్త్రీ శక్తిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు పథకం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా ఆటోలపై జీవనం గడుపుతున్న ఆటో కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఆటో కార్మికులకు అండగా ఉండాలని వాహన మిత్ర పథకం ద్వారా కూటమి ప్రభుత్వం అర్హులైన ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు 15,000 రూపాయల చొప్పున ఇస్తుందని, కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేసేటప్పుడు కొద్దిపాటి అసౌకర్యం కలిగినా వాటిని గ్రహించి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నారని తెలిపారు. ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఇబ్బందులు ఉంటే సహకరించడానికి టీడీపీ కార్యాలయంలో ఇద్దరిని అందుబాటులో ఉంచామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కోణాల వెంకటరమణ, ఎండగుడి నాగబాబు, పెండ్రా శ్రీను, ఆటో యూనియన్ గౌరవాధ్యక్షుడు కొప్పుల నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
మరి మీ సోదరులందరినీ కూడా గుర్తించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అభిమానంతో మీకు కూడా న్యాయం చేయాలని ఒక సదుద్దేశంతో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఓ మంచి సందేశాన్ని మనం ఇవ్వడం జరిగిందండి. ఆ కార్యక్రమం గురించి ఈరోజు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా ముందుగా మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు 4వ వార్డు కౌన్సిలర్ గారు అయినటువంటి బొదిరెడ్డి గోపాలకృష్ణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ ఆటో యూనియన్ రెండు యూనియన్లు ఉన్నాయి. ఇక్కడ రెండు యూనియన్ యొక్క సభ్యులకు, అధ్యక్షులకి, గౌరవ అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యురాలు సత్యప్రభ రాజా గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ప్రభుత్వం ఏదైతే మొన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలక్షన్కి వెళ్లే ముందు సూపర్ 6 అని కొన్ని కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అందులో మహిళా శక్తి అని చెప్పి మహిళలకు ఉచిత బస్సు అనే హామీ ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీని నెరవేర్చుకుంటూ దాదాపుగా 4 హామీలు కంప్లీట్ చేసుకుని 5వ హామీని పూర్తి చేసుకున్నటువంటి సందర్భం. ఆ మహిళా శక్తి వల్ల ఈ ఫ్రీ బస్ వల్ల ఎన్నో సంవత్సరాలుగా ఉపాధి పొందినటువంటి ఆటో కార్మికులు ఇబ్బంది పడకూడదని చెప్పి ఒక సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వాహన మిత్ర అని చెప్పి ఆ కార్యక్రమం ద్వారా ఈ ఆటో నడుపుకునేటువంటి కార్మిక సోదరులందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మొన్నే నిర్ణయం తీసుకోవడం, దానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరెవరు కూడా గతంలో ఈ మహిళా శక్తి ఇచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీలు మీకు అన్యాయం జరుగుతుందని చెప్పి కొన్ని అపోతమైనటువంటి అపోహలు కలగజేయడం జరిగింది. ఓ ప్రభుత్వం నడిపేటప్పుడు మహిళా శక్తి అంటే స్త్రీల కోసం పెట్టిన కార్యక్రమం, అంటే ఒకరికి మంచి చేయడం కోసం ఇంకొకరికి చెడు జరగకూడదనే ఉద్దేశంతోనే ఈ వాహన మిత్ర అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అక్కడ ప్రభుత్వంలో ఈ కార్యక్రమం ఓవరాల్గా స్టేట్ వైడ్ కార్యక్రమం జరుగుతుంటే స్థానికంగా ఉన్నటువంటి మీకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ మీకు మేము అందుబాటులో ఉన్నాం, ఏ సమస్య వచ్చినా మీకు పరిష్కరిస్తూ ఉన్నాం. గతంలో మీకు స్టాండ్ విషయం కానీ, యూనియన్స్లో వచ్చే డిస్టర్బెన్స్ కానీ అన్నీ కూడా మేము చాకౌట్ చేస్తూ ఉన్నాం. ప్రతిదీ మా వల్ల కానిది ఏమైనా ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టి అన్ని సమస్యలు కూడా మేము పరిష్కారం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ నెల 17వ తారీఖు నుంచి ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ ఓపెన్ అయిన తర్వాత మీరు అప్లై చేసుకోండి. ఏవైనా ఇబ్బందులు అంటే మీ అప్లై చేసేటప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా వస్తే ఎవరి సచివాలయ పరిధిలో వాళ్ళు అప్లై చేసుకోవాలి. అప్లై చేసినప్పుడు మీకు ఏమైనా సర్టిఫికేట్స్ కానీ ఏమైనా ఇష్యూస్ ఏమైనా వస్తే ఇక్కడ ఖచ్చితంగా ఈ 4 రోజులు మిమ్మల్ని గైడ్ చేయడం కోసం ఇద్దరు మనుషుల్ని ఇక్కడ మేము పెడతాం. ఎవరైనా మీకు సచివాలయంలో ఇబ్బంది వచ్చి అప్లై చేసుకునేటప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే అట్నే ఆఫీస్ ఇక్కడ సచివాలయంతో మాట్లాడి మీకు ఏ ఇబ్బంది లేకుండా క్లియర్ చేసే బాధ్యత లోకల్గా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నిన్నే రాత్రి అనుకున్న వెంటనే మీకు కబురు అందింది. కబురుకి ఇచ్చేసినటువంటి మీ అందరికీ మా పట్ల ఉన్నటువంటి అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై సత్యప్రభ గారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.